నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. మా అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుపై విమర్శలు చేస్తే సహించేది లేదని ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు వయసు అయిపోయిందని ఒక మూలన కూర్చొని కృష్ణారామ అంటూ ఒక మూలన కూర్చోకుండా అలాంటి విమర్శలు చేస్తున్నాడని జగన్మోహన్ రెడ్డికి మేం చెబుతున్నాం. మరోసారి మా అధ్యక్షుడి చంద్రబాబు మీద విమర్శలు చేస్తే సహించేది లేదని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒక పక్కన నేనైతే గర్వంగా చెప్పగలుగుతాను, ఒక పక్కన అభివృద్ధి చేస్తున్నాము, అలానే ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు అందించినంత సంక్షేమ పథకాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తున్నాం. బహుశా భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ అందిస్తున్న సంక్షేమాన్ని బహుశా ఏ ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తున్నది భారతదేశంలో ఎక్కడ కూడా జరగట్లేదని నేను భావిస్తున్నాను. డెఫినెట్గా ఇవాళ బాబు గారు ఎవరితో అంటే ప్రత్యర్థులు వేరే రాజకీయ పార్టీలు కాదు, బాబు గారు గతంలో ఆయన ఏదైతే సంక్షేమం చేశారో ఆ సంక్షేమంతో ఆయనతో ఆయన పోటీ పడుతూ గతంలో ఇచ్చిన సంక్షేమాన్ని ఆయన పోటీ పడుతూ అంతకన్నా రెట్టింపు సంక్షేమాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి అందిస్తున్నారు. అలానే పక్కన మనం చూస్తున్నాము, ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి కోసం కేవలం సంక్షేమం మీదే కాకుండా అభివృద్ధి దిశగా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకెళ్ళడానికి పరిశ్రమలు దాదాపు 6 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఇప్పటికే 113 కంపెనీలు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడుతూ 6 లక్షల కోట్ల పెట్టుబడిని ఆంధ్ర రాష్ట్రానికి ఆకర్షించి తద్వారా 5,50,000 మందికి డైరెక్ట్ గా ఉపాధి కల్పించబోతున్నాము. అలానే పేదరిక నిర్మూలన కోసము ఇప్పటికే P4 పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. అలానే అన్న క్యాంటీన్లని ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. అలానే ప్రతి కాన్స్టిట్యున్సీస్ లో అన్న క్యాంటీన్స్ పెట్టి 5 రూపాయలకే భోజనం అందించే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇలా అన్ని పథకాలు మనం చేసుకుంటూ వెళ్తుంటే దాన్ని మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా అనుచిత వ్యాఖ్యలు. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు నారా చంద్రబాబు గారికి వయసు అయిపోతుందని చెప్పి ఆయన నరకానికి వెళ్తాడని చెప్పి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఒకటైతే క్లియర్గా అర్థమవుతుంది, election results ZPTC election results లో క్లియర్గా ఓడిపోయారు. గతంలో జనరల్ ఎలక్షన్ లో మేము తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు రాయలసీమలో బాగా వేయడం జరిగింది. ఇవాళ వైఎస్ఆర్సీపీ ఫౌండేషన్ కూడా కదిలిస్తూ వచ్చిన రిజల్ట్ ని చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రస్ట్రేషన్ లో ఏం మాట్లాడుతున్నారో ఆయనకే తెలియకుండా మాట్లాడుతున్నారు. ఇవాళ ఆయన ఏమంటారంటే గెలుపుని డైజెస్ట్ చేసుకోలేక వాళ్ళు అక్కడ ఎన్ని ఫాల్స్ ఓట్స్ పడ్డాయి, ఫేక్ ఓట్స్ పడ్డాయి అని చెప్పి ఆయన ఫ్రస్ట్రేషన్ వెలబడుతున్నారు. ఇవాళ నేను ధైర్యంగా చెప్తున్నాను, ఫేస్ టు ఫేస్ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ప్రజాస్వామ్యంలో పులివెందుల్లో ఇప్పటి వరకు కూడా క్యాండిడేట్ పెట్టకుండా, అవతల పార్టీ క్యాండిడేట్ పెట్టకుండా యునానిమస్ గా ఆయన జరిపిస్తున్నారు ఎలక్షన్. దాదాపు 30 సంవత్సరాలు ఇలానే జరిపిస్తున్నారు. మొట్టమొదటిసారిగా ప్రజాస్వామ్యం బద్ధంగా ఇవాళ అక్కడ ఎలక్షన్ జరిగింది. ఆ ఎలక్షన్ రిజల్ట్ మనం చూడడం జరిగింది. అలానే గతంలో చూసాం ఎలక్షన్, తిరుపతి ఎలక్షన్ లో ఎక్కడెక్కడి నుంచో తిరుపతి నుంచి ఓటర్లు తీసుకొచ్చారు. అలానే నగరి, తంబళ్లపల్లి ఈ చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి ఓట్లు తీసుకొచ్చి తిరుపతిలో వాళ్ళందరికీ రాంగ్ ఓట్లు వేయించి, దొంగ ఓట్లు వేయించి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రక్రియ, ఆయన ఫాలో అయ్యే ప్రక్రియ ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతారని చెప్పి ఒక దురుద్దేశపూర్వకంగా ఇవాళ ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఏజ్ అనేది కేవలం ఒక నెంబర్ మాత్రమే. ఈ నారా చంద్రబాబు గారికి వయసు ఎక్కువ అయిపోయింది, ఆయన ఇంకేంది ఈ కృష్ణారామ అనుకోకుండా ఇవాళ రాజకీయాలు చేస్తున్నారని చెప్పి ఇవాళ ఆయన మాట్లాడడం జరుగుతుంది. నేను ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, వయసు అనేది కేవలం నెంబర్ మాత్రమే. మీకు 54 ఏళ్ళు, అదే నారా చంద్రబాబు గారికి 74 ఏళ్ళు. కానీ ఆయన పరిగెత్తుతూ గెంతుతూ ఇవాళ బస్సుల పైకి ఎక్కి ఇవాళ ఉత్సాహంగా ప్రజలకి ఏం చేయాలన్నా కూడా ఉత్సాహంగా ఆయన చేస్తున్నారు. అలానే మీరు అధికారంలో ఉన్నప్పుడు చూసాం, వంగలేక, ఎక్కలేక, నడవలేక ఇబ్బంది పడిన మీరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వయసు గురించి మాట్లాడుతున్నారంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇవాళ నేను జగన్మోహన్ రెడ్డి గారికి క్లియర్ గా చెప్తున్నాను, వయసు పెరుగుతూ ఆయన అనుభవాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్రం మన అభివృద్ధి పరచడానికి, సంక్షేమం దృష్టిగా ముందు తీసుకెళ్ళడానికి, పారిశ్రామికంగా ముందు తీసుకెళ్ళడానికి, బీసీలకి, ఎస్టీలకి, ఎస్సీలకి సంక్షేమంలో అందించడానికి ఇవాళ ఆయనకున్న అనుభవాన్ని ఆయన పెడుతున్నారు. వయసు అనేది ఆయన చూడట్లేదు, ఎటువంటి కార్యక్రమం అయినా కూడా ఆయన ఉత్సాహంగా చేస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీరు ఏం చేశారు? గతంలో మీకు అధికారం ఇచ్చారు, అధికారంలో ఇచ్చినప్పుడు మీరు ఏం చేశారు? కనీసము మీరు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేని పరిస్థితుల్లో ఇవాళ మీరు ఉంటే మీరు మా నాయకుల్ని ఇలా అవమానకరంగా మాట్లాడడం చాలా ఖండించే విషయం. నేను అడుగుతున్నా ఇవాళ అని చెప్పి నేను ఇవాళ మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఖచ్చితంగా నేనైతే చెప్పగలను, రానున్న రోజుల్లో ఇప్పుడు ఏ విధంగా అయితే మేము జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ జరిగిన ఎలక్షన్ ఏ విధంగా అయితే మ్యాండేట్ వచ్చిందో, రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా ప్రతి చోట తెలుగుదేశం పార్టీ జెండా ఎగరైపోతున్నాము. అలానే మీకైతే నాకు దగ్గర సమయంలో రానున్న 10-15 ఏళ్ల పాటు మీరు ఎక్కడ కూడా కనుమరుగు అయిపోతారు. అసలు మీరు కను దగ్గర కూడా ఉండరు అనేది అయితే క్లియర్ గా కనిపిస్తుంది. డెఫినెట్ గా 2029 కాదు, ఆ తర్వాత వచ్చే ఎలక్షన్ కూడా తెలుగుదేశం పార్టీ జెండా అన్ని నియోజకవర్గాలు ఎగరేస్తాం, వైఎస్ఆర్సీపీ భూస్థాపితం అవుతుందని చెప్పి చెప్పడంలో నాకైతే ఎటువంటి సందేహం లేదు. డెఫినెట్ గా ఇంకా మంచి చేయాలనే ఆలోచన ఉంది. చాలా ఆంధ్ర రాష్ట్రానికి చేయాల్సినవి చాలా ఉన్నాయి. చెప్పిన హామీలు నెరవేరుస్తూ చెప్పని కూడా చాలా హామీలు తెలుగుదేశం పార్టీ కూటమి అండతో మనం చేపట్టబోతున్నాం. కేంద్రం సపోర్ట్ ఇవాళ చాలా అద్భుతంగా మనకుంది. బీజేపీతో మనం అలయన్స్ లో ఉండడం వల్ల ఇవాళ కేంద్రం నుంచి వచ్చే మన నిధుల వల్ల మనం ఇవాళ అమరావతి డెవలప్మెంట్ చేసుకోగలుగుతున్నాము, పోలవరం నిర్మాణం చేసుకోగలుగుతున్నాం. అలానే ఏవైతే నీటి ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ కూడా మనం కొత్తగా చేపట్టడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. డెఫినెట్ గా మన పోలవరాన్ని పూర్తి చేస్తాం, జాతికి అంకితం చేస్తాం. అలానే అమరావతిని కూడా పూర్తి చేసే విధంగా మొదటి ఫేజ్ ని పూర్తి చేసేదానికి అడుగులన్నీ కూడా పడుతున్నాయి. అలానే మనం చూస్తున్నాం గ్రామాల్లో రోడ్లు పడుతున్నాయి, డ్రైనేజీలు జరుగుతున్నాయి. అలానే అభివృద్ధి పనులు ఏవైతే రోడ్స్ నేషనల్ హైవేస్ ఉన్నాయో నేషనల్ హైవేస్ డెవలప్మెంట్ జరుగుతుంది. అలానే సింగిల్ రోడ్లని డబుల్ రోడ్లు చేయడం జరుగుతుంది. అలానే అభివృద్ధి పనులు అన్ని కూడా ముందుకు సాగుతున్నాయి. ఖచ్చితంగా రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పరిశ్రమలు ఇక్కడ పెట్టుబడి పెడతాయి, రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతాము, ప్రజలకి ఆనందంగా ఉండడానికి, సుభిక్షంగా ఉండడానికి అన్నీ కూడా కూటమి అధికారంలో ఉండి మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారు ఖచ్చితంగా చేపడతారని చెప్పి మేము చెప్తున్నాం. రైతులు సుభిక్షంగా ఉండడానికి, ఎస్సీలు సుభిక్షంగా ఉండడానికి, ఎస్టీలు సుభిక్షంగా ఉండడానికి, గిరిజనులు అలానే అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా ఉండడానికి అవసరమైన అన్ని యాక్టివిటీస్ మేము చేపడతాము. అలానే ఏదైతే గతంలో మేము మేనిఫెస్టోలో వీళ్ళందరికీ ఇచ్చిన హామీలు అన్ని కూడా ఖచ్చితంగా నిలబెట్టుకుంటూ ఈ ఏదైతే మాకు ఇచ్చిన మ్యాండేట్ ఉందో ఆ మ్యాండేట్కి సాకారం చేస్తూ ప్రజలు ఇచ్చిన ఏదైతే నమ్మకంతో ఇచ్చారో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి నమ్ముతూ ఏదైతే మ్యాండేట్ మాకు ఇచ్చారో ఆ మ్యాండేట్ని మేము అనుసరిస్తూ ప్రజలకి ఏవేవి చేయాలో అవన్నీ కూడా చేస్తూ ముందుకు వెళ్తాము. మేము ఇవాళ స్ట్రైట్ గా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏదైనా చర్చించాలంటే, డెవలప్మెంట్ మీద చర్చించాలంటే దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడైనా చర్చిద్దాము, దేని విషయం మీద చర్చిద్దాం. మీరు కానీ మీ నాయకులు కానీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. ఏ విషయం మీదైనా అభివృద్ధి పనుల మీద, సంక్షేమం మీద చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం సహించమని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీ రిప్రజెంటేటివ్ గా నేను కూడా వార్న్ చేస్తున్నాను. డెఫినెట్ గా రానున్న రోజుల్లో ప్రజలే మీకు బుద్ధి చెప్తారు అని సందర్భంగా తెలియజేస్తూ, ఆ సంక్షోభంలో కూడా ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు, ఒక పక్కన బీసీలకి, ఎస్సీలకి ఎస్టీ కార్పొరేషన్స్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆయన అందించడం జరిగింది. అలానే ఎన్నో మంచి కార్యక్రమాలు మనం చూసాము, నీరు చెట్టు కింద, అలానే రోడ్స్ డెవలప్మెంట్ కానివ్వండి, ఇలాంటి ఎన్నో పనులు చేస్తూ ఆయన ముందుకు సాగారు. కానీ 2019లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? 5 ఏళ్లలో కేవలము దౌర్జన్యం తప్ప ఎక్కడ కూడా 5 ఏళ్లలో ప్రజా పరిపాలన ఎక్కడ కూడా జరగలేదు. సుధాకర్ గారు, డాక్టర్ సుధాకర్ గారు ఎస్సీ సామాజిక వర్గం సంబంధించిన ఆయన కేవలం మాస్క్ అడిగారని చెప్పి ఆయనని పిచ్చివాడుగా చిత్రీకరించి నడి రోడ్డు మీద గుండు కొరికిచ్చి ఆయన ఆత్మహత్య చేసుకునే విధంగా చేశారు. చంద్రయ్య ఆయన చనిపోవడానికి కారణం మీ పార్టీ. అలానే స్వేచ్ఛ వాయులు మహిళల పైన దాడులు బాగా పెరిగిపోయి 2019 నుంచి 2024 దాకా బాగా పెరిగిపోయి అన్నీ కూడా అంటే కేవలము విధ్వంసంతోనే రాష్ట్రాన్ని నడిపి ఇవాళ మీరు స్వేచ్ఛ వాయువులు లేవు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్తుంటే అది హాస్యాస్పదంగా ఉంది. డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఆల్రెడీ మీరు చేసిన దౌర్జన్య పాలనకి ఆ సమాధానం 2024 ఎలక్షన్లోనే చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా కనీసము జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన చేసిన పరిపాలన అందరూ కూడా క్లియర్గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. దాన్ని బట్టి ఆయనకు వచ్చిన మ్యాండేట్. ఇంకా రానున్న రోజుల్లో కూడా స్థానిక సంస్థలు కానివ్వండి, రేపు రాబోయే ఎలక్షన్ కూడా, జనరల్ ఎలక్షన్ కూడా ఆ సమాధానము ప్రజలు ఓట్ల రూపాన ఆయనకు తెలియజేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రజలు రానిపోతే ఖచ్చితంగా 636 ఓట్లు కూడా వాళ్ళకి వేయాల్సిన అవసరం ఏముంది?
అయితే అది కూడా టీడీపీ వాళ్ళే వేశారు, కార్యకర్తలు వేశారు, వాళ్ళకి ధన్యవాదాలు కూడా చెప్తున్నారు.
అదే నేను చెప్పేది ఏంటంటే 636 ఓట్లైనా వాళ్ళకి రావాల్సిన అవసరం లేనే లేదు. యాక్చువల్ చెప్పాలంటే పులివెందుల్లో వాళ్ళు చేసిన అక్రమాలకి, అక్కడ చేస్తున్న దౌర్జన్యానికి కనీసం 636 ఓట్లు కూడా వాళ్ళకి రాకూడదు యాక్చువల్ చెప్పాలంటే. కానీ వాళ్ళ బేస్, వాళ్ళ ఫౌండేషన్ అది కాబట్టి, ఏదైతే పులివెందుల వాళ్ళ ఫౌండేషన్, అలానే చాలా డబ్బు ఇవాళ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వాళ్ళ నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి కాల్ చేసి మీకు డైరెక్ట్గా మేము ఫోన్ పే చేస్తాము, గూగుల్ పే చేస్తాము, ఇంత డబ్బు ఇస్తామని చెప్పి ఆ పెట్టిన ప్రలోభాలకి వచ్చిన ఓట్లే 636 ఓట్లు. కానీ వాళ్ళు ఎలక్షన్ ఎక్కడ కూడా చేయలేదు. కనీసము బూత్లో ఏజెంట్ పెట్టుకోలేని శక్తిలో వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. అదే దానికి క్లియర్ ఇండికేషన్.